హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి లాస్ట్ ఫ్రైడే వీడియో ఈ ఫ్రైడే అయితే పెడుతున్నాను. ఇప్పుడు కూడా పెట్టకపోతే ఇంక పెట్టనేమో అనిపించి బాబు పడుకున్న తర్వాత అయితే వాయిస్ అయితే ఇస్తున్నానండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా లేదు, త్రీ మినిట్స్ వీడియో కూడా ఇవ్వకపోతే ఎందుకు అనిపించి నాకు నేనే పక్కకు వచ్చి అయితే వాయిస్ ఇస్తున్నాను. ఫ్రూట్స్ అవి కూడా ఒకసారి వాటర్తో కడిగేసి పక్కనైతే పెట్టుకున్నాను, పూజ టైంకి కొంచెం ఫ్రెష్గా అనిపిస్తాయి కదా అని చెప్పి. మార్నింగ్ ఫైవ్కి లేచానండి. ఫైవ్ ఫైవ్కి లేచాక అయితే ఆ వీడియో అది బాగా తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో అయితే ఏమీ తీయలేదండి. బేబీతో ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా, వాడికి ఫిఫ్త్ టెన్త్ మంత్ అండి. వాళ్ళకి ఏమి తెలుస్తుందండి ఇంకాని. సో ఎప్పుడు పేచి పెడతారో, ఎప్పుడు ఆకలిని ఏడుస్తారో, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి వీడియో అయితే ఏమీ తీయకుండా ఫోన్ అయితే పక్కన పెట్టేసి నేను చేసుకోవాల్సిన ప్రసాదాలన్నీ చేసుకుని ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నాకే అయితే వీడియో అయితే తీసానండి. మళ్ళీ వీడియో ఆఫ్ చేసి పూజ అయితే బాగా చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిందామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. పదకొండు రకాలు చేశానండి. దేవు ఓన్లీ దేవుడి మట్టికే చేశాను. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా వచ్చినాయి. పూజ అయితే అయిపోయిందండి. పూజ అయినప్పటికీ లెవెన్ ఫిఫ్టీ అంత అయింది. ఇంకా వాయినాని కోసం అయితే ఫోన్ చేశాను ఆరుగురికి. అందులో ముగ్గురు అయితే వచ్చారు వెంటనే. వాళ్ళకైతే వాయినం అయితే తీ ఇచ్చేసానండి. వాళ్ళు గుజరాత్ మరాఠీ వాళ్ళు. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బేబీతో బాగా చేసుకున్నాం అని అన్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ముందుసారి అయితే అమ్మవారిని పెట్టి శారీ కట్టడం అది కూడా చేసేదాన్ని. ఈసారి అయితే బేబీతో అసలు అవ్వదని చెప్పి అదేమీ పెట్టుకోలేదండి. ఓన్లీ నీట్గా ప్రశాంతంగా చేసుకుందాము, ప్రసాదాలు అవి చేసుకుని అనుకున్నాను. ఫస్ట్ అయితే మూడే అనుకున్నాను. తర్వాత మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాను అన్నారని ఇంకా పదకొండు ఎప్పుడు మానలేదు కదా అని చెప్పి పదకొండు అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ముగ్గురు అయితే తెలుగు వాళ్ళేనండి. బేబీతో పార్క్కి వెళ్తాం కదా, అదే మా సొసైటీలో పార్క్ అది వెళ్తున్నాం కదా, అలా పరిచయం అయ్యారు. ఇన్నాళ్ళైతే మా సొసైటీలో పార్క్ అయితే వెళ్ళేవాళ్ళం కాదు, బయట పార్క్ అలా తిరిగి వచ్చేసేవాళ్ళం. కానీ ఈ మధ్య బేబీతో పార్క్కి ఎక్కువ వెళ్ళడం వల్ల తెలుగు వాళ్ళు అయితే ఎక్కువ పరిచయం అవుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదైతే కొంచెం మన తెలుగు మన వాళ్ళు ఉంటే కొంచెం హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది కదా అది. ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్లో అయితే పసుపు కుంకుమ బాక్స్ అయితే ఇచ్చారండి. చాలా క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ బ్యాంగిల్స్, తమలపాకులు, అరటిపళ్ళు, బ్లౌజ్ పీస్, కాయిన్, పువ్వులు, వచ్చిన వాళ్ళకి పసుపు రాసి పారాణి కూడా పెట్టాను ఈసారి అయితే. ఇంకా మన తెలుగు వాళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారండి. వాళ్ళు ఈవినింగ్ అయితే రమ్మన్నారు వాయనం తీసుకోవడానికి. ఒక ఆవిడైతే ఈవినింగ్ చేసుకుంటారంట. సో ఇంకో ఆవిడైతే మార్నింగే చేసుకున్నారు. నేను ఆఫ్టర్నూన్ అలా వెళ్ళి వాయనం అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా బాగా చేసుకున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే దీపారాధన చేసి ప్రసాదం కూడా పెట్టి దేవుడిని అయితే ఒకసారి మూడు సార్లు అయితే కది కదిపేసానండి. బేబీతో వదిలేస్తే మొత్తం అన్నీ లాగేస్తాడు కదా అని ఈరోజు అయితే తీయలేదు. తర్వాత రోజు సాటర్డే అయితే మార్నింగ్ అయితే మొత్తం అన్నీ తీసేసానండి. ఎక్కడే అక్కడ పెట్టేశాను. ఇంకా ఇద్దరు వస్తా అన్నారు, వాళ్ళకైతే వాయనం రెడీ చేసుకున్నాను ఇక్కడైతే. ఇదండి మా వరలక్ష్మి వ్రతం. వీడియో చూసారు కదండి, ఇది మా వరలక్ష్మి వ్రతం అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.